Hi everyone, uh, I am Doctor Shashikanth, uh, Senior Consultant, Cosmetic and Plastic Surgeon, Yashoda Hospital, Somajiguda branch. ఇప్పుడు మనకి ఏజ్ రిలేటెడ్ చేంజెస్ కామన్గా ఏజ్ యాజ్ ఏజ్ ప్రోగ్రెసెస్ అంటే వయసు పెరిగే కొద్దీ ఆ, మన ఫేస్లో చేంజెస్ వస్తూనే ఉంటాయి. ఆ, చర్మం సాగిపోవటం కానీ, లేకపోతే ఫ్యాట్ వాల్యూమ్ లాస్ అంటారు, మన బుగ్గల్లో ఫ్యాట్ అమౌంట్ తగ్గడం కానీ, ఆ తగ్గటం వల్ల కూడా కొంచెం సాగింగ్ వస్తుంది. ఓవరాల్ స్కిన్ కూడా పలచబడిపోతూ ఉంటుంది వయసు పెరిగే కొద్దీ. సో ఆ పలచబడినప్పుడు కూడా మనకి ఏజింగ్ ఎఫెక్ట్స్ కనపడుతూ ఉంటాయి. సో వీటిని మనం ఎలా సాల్వ్ చేయాలి అంటే, ఏజింగ్ అనేది మనం ఎప్పుడూ ఆపలేము, బట్ ఆ ఏజింగ్ ప్రాసెస్ని మనము కొన్ని రోజులు ఎలా ఆ, వెనక్కి తీసుకెళ్ళగలం? సో ఫర్ ఎర్లీ స్టేజెస్లో సో మనకి జనరల్గా రెండు రకాలుగా ఉంటాయి ఏజ్ రిలేటెడ్ చేంజెస్ని మనము ఆ, ఎదుర్కోవడానికి. ఒకటేమో ఫిల్లర్స్ అంటాం. ఫిల్లర్స్ అంటే వాల్యూమ్ లాస్. ఎక్కడైతే వాల్యూమ్ లాస్, ఆ యొక్క ఫ్యాట్ కరిగిపోయి వయసు పెరిగే కొద్దీ ఫ్యాట్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఆ తగ్గిపోయిన ఫ్యాట్ని మనం రీప్లేస్ చేయడం, దాన్నే ఫిల్లర్స్ యూజ్ చేస్తాం. సో ఇనీషియల్ ఫేజెస్లో ఇవన్నీ ఫిల్లర్స్ వాడతాం అనమాట. అంటే వాల్యూమ్ లాస్ ఉన్నప్పుడు, ఎర్లీ స్టేజ్ ఆఫ్ సాగింగ్ ఉన్నప్పుడు ఆ ఏరియా బా వాల్యూమ్ పెంచడానికి మనం ఫిల్లర్స్ వాడతాం. ఏదైనా సరే ఏజింగ్ ప్రాసెస్ పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఒక స్టేజ్ తర్వాత వాల్యూమ్ వాల్యూమ్ లాస్తో పాటు స్కిన్ సాగింగ్, స్కిన్ కూడా లూజ్ అయిపోవటం అవన్నీ జరుగుతుంటాయి. సో జనరల్గా మన ఇండియన్ పాపులేషన్లో ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ తర్వాత. సో అలాంటి సిచ్యువేషన్లో ఫేస్ లిఫ్ట్ అని చేస్తాం. ఫేస్ లిఫ్ట్ అంటే ఈ చెవి ముందు నుంచి వెన చెవి అరౌండ్ చెవికి చుట్టు భాగంలో స్కిన్ ఇన్సిషన్ తీసుకొని ఈ ఈ face lower mid face and lower face అంతా కూడా స్కిన్ పైకి లేపి లాగి ఇక్కడ బోన్కి హిట్ చేస్తాం ఫేషియాని. So S M A S, sub S M A S, S M A S techniques అని ఉంటాయి అన్నమాట. S M A S plication or S M A S elevation and fixation, ఇట్లా రకరకాల టెక్నిక్స్ ఉంటాయి. సో వీటి ద్వారా మనం ఫేస్ లిఫ్ట్ చేస్తాం. రెండు స్పెక్ట్రమ్స్లో మనము ఫేస్ లిఫ్ట్ అన్న కొంచెం వయసు ఎక్కువైనప్పుడు, యాజ్ చేంజెస్ ఎక్కువ సీరియస్ అయినప్పుడు ఫేస్ లిఫ్ట్ చేస్తాం. ఎర్లీ స్టేజ్లో ఫిల్లర్స్ చేస్తాం అనమాట. బట్ ఫిల్లర్స్ అనేది ఏంటి, టెంపరరీ. ఫిల్లర్స్ ఎప్పుడు ఒక six months to one year మాత్రమే పనిచేస్తాయి. సో ఫిల్లర్స్ని మనం రిపీటెడ్గా ఇంజెక్ట్ చేసుకుంటూ ఉండాలి. Fillers every six months to one year. So జనరల్గా ఎట్లా ఉంటుందంటే ఏదన్నా ఫంక్షన్స్ ఉన్నప్పుడు అట్లా ఆ టైంలో ఫిల్లర్స్ అన్ని ఇంజెక్ట్ చేసుకొని ఆ six months to one year నడుస్తుంది. తర్వాత స్లోగా మళ్ళీ నెక్స్ట్ అవసరమైనప్పుడు అట్లా ఇంజెక్ట్ చేసుకుంటూ ఉంటారు. సో ఇది ఫిల్లర్స్. బట్ ఫేస్ లిఫ్ట్ అనేది మోర్ పర్మనెంట్. అంటే ఒక five seven to ten years దాకా చేంజెస్ అలాగే నిలబడిపోతాయి. ఆ తర్వాత వయసు పెరిగే కొద్దీ ఫర్దర్గా మళ్ళీ ఇంకొకసారి ఫేస్ సాగింగ్ అన్నీ అయ్యే అవకాశాలు ఉంటుంటాయి. సో ఇలా ఫేస్ లిఫ్ట్, ఫేస్ ఫిల్లర్స్ అనేవి రెండు డిఫరెంట్ స్పెక్ట్రమ్ ఆఫ్ ఏజ్లో వాడతాం అన్నమాట. Thank you.
Like, comment, and subscribe for more health updates.